Welcome to Bharat Talk Network channel. ఈరోజు టాప్ టెన్ ముఖ్యాంశాలు ఈ వీడియోలో చూద్దాం. News number one, Dhoni captaincy బాధ్యతలు చేపట్టి నేటికి పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. రెండు వేల పదకొండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో dhoni గారిది కీలక పాత్ర. News number two, Kaushik Reddy ఇంటిపై దాడి రేవంత్ రెడ్డి ప్లాన్ ప్రకారమే జరిపారని ktr ఫైర్ అయ్యారు. న్యూస్ నెంబర్ త్రీ, త్వరలో వంట నూనెల ధరలు విపరీతంగా పెరగనున్నాయి. దీనికి గల కారణం వంట నూనెల దిగుమతిపై కేంద్రం సుంకం పెంచడమే అంటున్నారు. న్యూస్ నెంబర్ ఫోర్, నిమ్స్ హాస్పిటల్లో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు యూకే నుంచి వచ్చిన స్పెషల్ డాక్టర్ల బృందం చిన్నపిల్లలకు ఉచిత గుండె ఆపరేషన్లు జరుపుతారని తెలిపారు. న్యూస్ నెంబర్ ఫైవ్, గణేష్ నిమజ్జనం కోసం ఇరవై ఐదు వేల మందితో పోలీస్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి సివి ఆనంద్ కుమార్ తెలిపారు. న్యూస్ నెంబర్ సిక్స్, ఏ పార్టీ వారైనా ఎవరైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించినట్టయితే వారి నాలుకను కోసేస్తాం అని మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు పేర్కొన్నారు. న్యూస్ నెంబర్ సెవెన్, మరోసారి తన వక్రబుద్ధి చాటుకున్న డ్రాగన్ లదాఖ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో చొరబాట్లకు ప్రయత్నం. న్యూస్ నెంబర్ ఎయిట్, కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు ఈ నెల ఇరవై తారీఖు నాడు రిలీజ్ చేస్తామని పేర్కొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. న్యూస్ నెంబర్ నైన్, ఈ నెల పదిహేడవ తేదీని ప్రజాపాలన దినోత్సవంగా జరుపుతామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. News number ten, Aadhaar card free update అనేది డిసెంబర్ పద్నాలుగు తారీఖు వరకు పొడిగించామని తెలిపిన కేంద్ర ప్రభుత్వం.